రెండవ సాధారణ మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో చేర్యాల నామినేషన్ సెంటర్ను హుస్నాబాద్ ఏసీపీ సదానందం పరిశీలించారు. అనంతరం నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఎన్నికల సమయంలో చట్టాన్ని అతిక్రమిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఫిబ్రవరి 11న జరగనున్న ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరగాలన్నదే పోలీస్ శాఖ లక్ష్యమని తెలిపారు. ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును స్వేచ్ఛగా, భయాందోళనలు లేకుండా వినియోగించుకోవాలని, ఎలాంటి గొడవలు లేదా అవాంఛనీయ సంఘటనలకు పాల్పడకుండా సహకరించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా municipal commissioner Nagender, Cheriyala circle inspector Banothu Ramesh, SI Naveen, Komuravelli SI తోట మహేష్ తో పాటు పోలీస్ సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది పలువురు ఉన్నారు.
చేర్యాల పట్టణ వాసులకు నమస్కారం. రాబోయే ఈ మున్సిపల్ ఎలక్షన్లో భాగంగా నామినేషన్ల ప్రక్రియ అనేది ఈ రోజుతో ముగుస్తుంది. ఈరోజు అందరూ కూడా ఎవరైతే ఫస్ట్ మాకు అప్లై చేసిందో వాళ్ళకు ఫస్ట్ మేము పర్మిషన్ ఇస్తున్నాం, ర్యాలీలకు కానీ ప్రొసెషన్లకు కానీ. అట్లాగే ఎవరైనా కానీ ఈ రోజు నుంచి వెళ్ళి 9th వరకు ఏదైతే ప్రచార కార్యక్రమం ఉంటుందో, ప్రచార కార్యక్రమంలో భాగంగా మీటింగ్లు కానీ, ప్రొసెషన్లు కానీ, లేదా ర్యాలీలు కానీ, మైక్ పర్మిషన్ కానీ తీసుకోవాలనుకున్నట్లయితే స్థానిక పోలీసులను ఆశ్రయించాలి. చేర్యాల ఎస్ఐ గారిని, సిఐ గారి ద్వారా ఏసీపీ గారి దగ్గరకు వస్తే ఈ పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. మున్సిపల్ వెహికల్ పర్మిషన్ కావాలంటే మాత్రం మున్సిపల్ కమిషనర్ గారిని ఆశ్రయించాలి. మున్సిపల్ కమిషనర్ గారు స్థానిక పోలీసు యొక్క ఎన్ఓసి అనంతరం వెహికల్కు పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. అందరూ కూడా సహకరించాలి. పీస్ఫుల్గా, ప్రజాస్వామ్యబద్ధంగా, నిష్పక్షపాతంగా మీ ఓటు హక్కును మీరు వినియోగించుకోవాలి. ఎలాంటి భయభ్రాంతులకు లోను కాకుండా, ఎలాంటి ఫియర్ లోను కాకుండా మీకు మీ మనస్సాక్షి ప్రకారంగా మీరు ఓటేసి మంచి ప్రజాప్రతినిధులను ఎన్నుకోవాలని కోరుతూ, అలాగే పోలీస్ శాఖ కూడా మీ వంతు సహకారం అందించి మేము ఈ ఎలక్షన్స్ను పీస్ఫుల్గా కండక్ట్ చేయడానికి మీ వంతు సహకారం మాకు అందించాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఎవరైనా కానీ చట్టానికి లోబడి ఎంసీసీ వయలేషన్స్ ఎవరు కూడా వయలేట్ చేయకుండా ఎంసీసీ గైడ్లైన్స్ ఏవైతున్నాయో వాటిని పాటిస్తూ మాకు సహకరించాలని మరొకసారి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.